మరణం నుంచి తప్పించుకునేకి ఒక దారి ఉందంటే మీరు నమ్ముతారా? ఎస్, ఇది నిజం. మన పురాణాలు చెబుతున్నది ఏంటంటే ఒక ద్వారం ఉంది, ఆ ద్వారం పేరే యమకోన. అది ఎక్కడుందో, దీని వెనుక ఎటువంటి కథ ఉందో చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ ద్వారం తెలంగాణలోని ముక్తేశ్వర ఆలయంలో ఉంది. అక్కడే ఒక చిన్న రాతి మార్గం ఉంది, అదే యమకోణం. ఈ యమకోణం ద్వారం వెనుక ఒక పురాణ కథ ఉంది. అది ఏంటంటే మృత్యుదేవుడైన యముడు తమ కాలానికి ముందే శివభక్తుడిని ప్రాణాన్ని బలిగొన్నాడట. యముడు కాళేశ్వరం వచ్చి క్షమాపణ కోసం శివుడిని ప్రార్థించారు. శివుడు ఆయనను క్షమించి ఆ ప్రదేశాన్ని ఆశీర్వదిస్తారు. విశ్వాసంతో అక్కడికి వచ్చే వారు ఎవరైనా వారి భయం నుండి విముక్తి పొందుతారని శివుడు చెబుతాడు. అందుకే ఈ ప్రదేశం యమ తీర్పు నుండి తమను రక్షిస్తుందని ప్రజలు నమ్ముతారు. భక్తులు యమకోణం గుండా నడిస్తే వారికున్న కష్టాలను దూరం చేస్తుంది మరియు మరణం తర్వాత వారిని నరకం నుండి రక్షిస్తుంది. ఇది మరణం నుండి తప్పించుకోవడానికి గురించి కాదు, పుట్టిన ప్రతి ఒక్కరూ ఒక రోజు చనిపోవాలని అంగీకరించడం మరియు విశ్వాసం, కృతజ్ఞతతో ఉండడం. చాలా మందికి ఇది భయానకంగా అనిపిస్తుంది, కానీ ఇది నిజానికి భయాన్ని దాటే మార్గం. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి and do follow Daredinesh.